వదిన మరదళ్ల గణపతి బొమ్మల వ్యాపారం.
వదిన శిరీష కూరగాయల బండి మీద కూరగాయలమ్ముతూ వీధి వీధి తిరుగుతుంది.
బెండకాయలు, వంకాయలు, దొండకాయలు, తాజా తాజా ఆకుకూరలు
అంటూ తిరుగుతూ ఉంది. శిరీష ఆ వీధికొచ్చింది అంటే ఆ ఊర్లో ఉండే ఆడవాళ్లందరూ శిరీష దగ్గరకొచ్చే కొనేవారు. వేరే వాళ్ళు ఎవరొచ్చినా వాళ్ళ దగ్గర కొనేవాళ్లే కాదు. దానికి కారణం శిరీష మంచితనం. అందరితో మంచిగా మాట్లాడుతూ కలుపుకుని పోయేది
అమ్మా, నిన్న తోట నుంచి బెండకాయలొచ్చాయి, చాలా బాగున్నాయి. వేపుడు చేస్తే ఇంట్లో లొట్టలేసుకొని తింటారు. అమ్మా, వంకాయలు నవలవలాడుతున్నాయి. మసాలా చేసి గుత్తి వంకాయ చేస్తే అన్నయ్య కూడా మెచ్చుకుంటారు
అని అందర్నీ కలుపుకుంటూ ఎంతో మర్యాదగా చెప్పేది. శిరీష అందరికీ తల్లో నాలుకైపోయింది. అలా డబ్బు సంపాదించుకుని ప్రతిరోజూ సాయంత్రం ఇంటికొచ్చేది. ఇంట్లో మరదలు గీత చదువుకుంటూ ఉండేది.
నీకోసం పన్నీర్ పకోడీ తెచ్చా గీత, ఇదిగో తిను
అంటూ ఆప్యాయంగా ఇచ్చేది. గీత వాటిని ఎంతో ఇష్టంగా తినేది. గీత కాలేజీలో జరిగిన విషయాలు పూసగుచ్చినట్టు చెప్పేది. అవన్నీ ఓపిగ్గా వింటూ రాత్రి కోసం వంట వండేది.
గీత, మనం ఆడపిల్లలం, ఎంత పద్ధతిగా ఉంటే అంత మర్యాదిస్తారు. మనమే హద్దుల్లో ఉండాలి. మగపిల్లలకి ఎక్కువ చనువివ్వొద్దు
అంటూ మంచి మాటలు చెబుతూ ఉండేది. శిరీష చెప్పే మాటలు గీత కూడా వేదవాక్కులా వినేది. ఇలా వదిన మరదళ్ళు అన్యోన్యంగా ఉండేవాళ్లు. రోజూ ఉదయాన్నే శిరీష నిద్రలేచి ఇంటి పనులన్నీ చేసి గీతను లేపి బలవంతంగా తయారు చేసేది. తనని కాలేజీకి పంపి కూరగాయల బండి తీసుకుని వ్యాపారానికి వెళ్ళేది. శిరీష ప్రతిరోజూ వినాయకుడి గుడికి వెళ్ళి తన దగ్గర ఉన్న కూరగాయలు కొన్ని పూజారికి ఇచ్చేది.
పూజారిగారు, ఇవిగో కూరగాయలు
అని కూరగాయలు అందించింది. పూజారి నవ్వుకుని, <laughs> అమ్మా, ప్రతిరోజూ క్రమం తప్పకుండా కూరగాయలిస్తున్నావు. ఇవి అమ్ముకుంటే నీకు నాలుగు డబ్బులొస్తాయి కదా అని మంచి మాటతో చెప్పాడు.
ఈ గుడికి వచ్చి కోరికల చిట్టా ఇవ్వడం తప్ప మీ గురించి పట్టించుకునేవాడే లేడు. ఆ దేవుడికి మనుషులకి వారధిలాంటోళ్ళు మీరు. తీసుకోండి పూజారిగారు
అని చెప్పి వెళ్ళిపోయింది. పూజారి లోపల శిరీషని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాడు. ఇంతలో ఒక పెద్ద సుడిగుండం మొదలైంది. ఆన్లైన్లో కూరగాయలు డెలివరీ చేసే సాంప్రదాయం మొదలైంది. ఇంట్లో కూర్చుని అందరూ ఆన్లైన్లో కూరగాయలు ఆర్డర్ చేసుకోవడం మొదలుపెట్టారు. శిరీష కూరగాయల బండి తోసుకుంటూ వీధిలో తిరుగుతూ,
వంకాయలు, బెండకాయలు, దొండకాయలు,
అంటూ గొంతు చించుకుని అరుస్తూ ఉంది. కాని ఎవరూ బయటికి రాలేదు. శిరీషకి ఏం అర్థం కాలేదు. తిరిగి తిరిగి అలసిపోయి వినాయకుడి గుడి దగ్గరికి వచ్చింది. పూజారి శిరీషను చూశాడు. కాని ఆమె ముఖంలో ఏదో బాధ. శిరీష మౌనంగా కొన్ని కూరగాయలు తీసుకుని పూజారికిచ్చింది. ఏంటమ్మా, కూరగాయలేమో తాజాగా ఉన్నాయి, నీ ముఖమేమో వాడిపోయింది
ఏం లేదు పూజారిగారు
అని దీనంగా చెప్పి కూరగాయలిచ్చి ఆ గుడి ప్రాంగణంలో కూర్చుంది. పూజారి శిరీషను గమనించి వెళ్ళి శిరీష పక్కన కూర్చున్నాడు. ఏంటమ్మా, నువ్వేంటి ఇలా ఉన్నావు, ఏమైంది అంటూ చాలా ఆప్యాయంగా అడిగాడు. తండ్రిలాగా అడగటంతో శిరీష ఏడుస్తూ మొత్తం చెప్పేసింది. అమ్మా, ఆ దేవుడు ఎవరికీ అన్యాయం చేయడు. నీలాంటి అమ్మాయికి అస్సలు అన్యాయం చేయడు.
కానీ నష్టమైతే వచ్చింది కదా పూజారిగారు.
అమ్మా, దేవుడు ఒక ద్వారం మూసేస్తే ఇంకో ద్వారం తెరుస్తాడు. అప్పుడు మన కళ్ళు నీటితో ఉంటే మనకి ఆ అవకాశం కనపడదు. ఆ వినాయకుడే నీకు దారి చూపుతాడు అని ప్రసాదమిచ్చాడు. శిరీష ఏం మాట్లాడలేక మౌనంగా వెళ్ళిపోయింది. ఆ రోజు సాయంత్రం వట్టి చేతులతో ఇంటికి వెళ్ళింది. గీత ఎంతో ఆశగా ఎదురొచ్చింది. కాని శిరీష చేతుల్లో ఏం లేదు, ముఖంలో కళ లేదు.
ఏమైంది వదినా? ఏం లేదు
అంటూ మౌనంగా వెళ్ళింది. గీతకు ఏమీ అర్థం కాకుండా ఏమైంది ఏమైంది అని విసికించడం మొదలుపెట్టింది. ఆ చిరాకులో శిరీష గట్టిగా అరిచేసింది.
ఏంటే గట్టిగా అరుస్తున్నావు? ఏమైంది ఏమైంది అని? చావలేదు కదా, బ్రతికే ఉన్నాను కదా, కనపడట్లేదా? ఇంటికి రావాలంటేనే విసుగు పుడుతుంది, చిచ్చి
అని పెద్దగా అరిచేసి వెళ్ళిపోయింది. గీతకి ఏం చేయాలో అర్థం కాలేదు. వదిన ఎందుకలా అరిచిందో తెలియక గీత అలాగే ఉండిపోయింది. శిరీష బయట అలా తిరిగి తిరిగి కాస్త తేలిగ్గా అయ్యింది. తన మరదలు గురించి శిరీషకి గుర్తొచ్చింది. తనపై అలా అరిచినందుకు చాలా బాధపడి వెంటనే ఇంటికి పరిగెత్తింది. ఇంట్లో గీత లేదు.
గీతా, గీతా
అంటూ ఇల్లంతా చూసింది. కాని ఎక్కడా గీత కనపడలేదు. శిరీషకి భయం వేసింది.
గీతా, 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 గీతా
అని అరుస్తూ వీధంతా తిరుగుతుంది. అలా వెతుకుతూ వెతుకుతూ వినాయకుడి గుడి దగ్గరికి వెళ్ళింది. అక్కడ పూజారి గీత కూర్చుని ఉన్నారు. గీతను చూడగానే శిరీషకి చాలా సంతోషం వేసింది. పరిగెత్తుకుంటూ వెళ్ళి గీతని హత్తుకుంది. ఒక్కసారిగా ఏడవటం మొదలుపెట్టింది.
చెప్పకుండా వచ్చావేంటి? నీకేం జరిగినా వినాయకుడికే కదా తెలిసేది. అందుకే ఇక్కడికి వచ్చాను. పూజారి గారు మొత్తం చెప్పారు
అని మొత్తం చెప్పింది. శిరీషకు మాత్రం అనవసరంగా తిట్టాను అంటూ ఆలోచిస్తూ ఉంది.
వదినా, కూరగాయల వ్యాపారం పోయినంత మాత్రాన మనం ఎందుకు ఆగిపోవాలి? ఇప్పుడు vinayaka chavithi, అందరికీ మంచి చేసే వినాయకుడి పండుగని పర్యావరణానికి చెడు చేసే పండుగగా మార్చారు. మట్టితో చేసిన గణపతి బొమ్మలు చేసి అమ్ముదాం
అంటూ టకటక చెప్పేసింది. శిరీష అలాగే ఉండిపోయింది.
ఏంటి వదినా అలా ఉండిపోయావు? గణపతి బొమ్మల గురించి నువ్వేం బాధపడొద్దు. నేను పూజారిగారు చూసుకుంటాం. చిన్న చిన్న బొమ్మలతో నువ్వు వ్యాపారం చెయ్యొచ్చు
అని వ్యాపార కిటుకులన్నీ చెప్పేసింది. గీత ధైర్యం, నమ్మకం చూసి శిరీషకి ఆశ్చర్యం వేసింది. నువ్వేం ఆలోచించకమ్మా, నీ రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది అని బతిమలాడు. గీత ఇంకా పూజారి శిరీషని ఒప్పించారు. తర్వాత రోజు నుంచి పూజారి మరియు గీత మట్టి బొమ్మలు తయారు చేయటం మొదలుపెట్టారు. ఆ బొమ్మలు చూడగానే శిరీషకి చాలా ఆశ్చర్యం వేసింది. చాలా అందంగా ఆ గణపతి బొమ్మలు ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఆ మట్టి గణపతి బొమ్మలు కూరగాయల బండి మీద పెట్టి
అందమైన గణపతి బొమ్మలు, మట్టి బొమ్మలు, చిన్న చిన్న బొమ్మలు
అని అరవడం మొదలుపెట్టింది. శిరీష గొంతు అందరికీ తెలుసు, కాని వినాయకుడు బొమ్మలవడంతో ఆశ్చర్యంగా బయటకొచ్చి చూశారు. ఆ బండి మీద ముద్దు ముద్దుగా మట్టి గణపతి బొమ్మలను చూసి అందరూ ముచ్చటపడి ఇంట్లో పెట్టడానికి కొనుక్కున్నారు. అలాగే ఆ బొమ్మలకి రకరకాల హంగులు చేస్తూ సహజమైన రంగులతో ఇంకా అందంగా తీర్చిదిద్దారు
ఇదిగో బొమ్మలకి గడ్డితో అలంకరణ చేద్దాం, కూరగాయలతో వినాయకుణ్ణి చేద్దాం
అంటూ శిరీష తన మరదలు గీత మరియు పూజారికి చెప్పేది. వాళ్ళు కూడా శిరీష చెప్పే సలహాలు సూచనలు తీసుకునేవారు. శిరీష ఎంతో ఓపిగ్గా విని ఆ వీధిలోనే కాకుండా చాలా వీధిలో తిరిగి అమ్మడం మొదలుపెట్టింది. చాలామంది ఆ మట్టి గణపతి బొమ్మలు కొని ఇంట్లో పెట్టుకున్నారు. బాగా డబ్బు రావడంతో పూజారి కూడా అందులో వాటా ఇచ్చింది. ఆ ఏరియాలో ఉండే అన్ని వీధుల్లో వీళ్ల గణపతి బొమ్మలు ఉన్నాయి. ఒకదారి మూసుకుపోయినప్పుడు ఇంకో దారి ఉంటుంది అనే మాట శిరీషకి అప్పుడు నిజమనిపించింది. తన మరదలతో వదిన కూడా మట్టి గణపతి బొమ్మ పెట్టుకుని వినాయకుడి పండగని ఆనందంగా జరుపుకుంది.
తిమ్మన్నపల్లి అనే ఊళ్ళో అన్నా చెల్లెళ్ళు రవి, పావనీలు ఉంటున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు చాలా ఏళ్ల క్రితం చనిపోయారు. ఇక అప్పటి నుండి ఆ చెల్లెలి బాధ్యత అన్నయ్య, అన్నయ్య బాధ్యత చెల్లి చూసుకుంటూ ఒకరి కోసం ఒకరు బ్రతుకుతున్నారు. అలాంటి సమయంలో పెళ్లి వయసు దాటిపోతున్న తన అన్నయ్యకి ముందుగా పెళ్లి చేయాలనుకుని ఆ చెల్లెలు పావని తమకి ఆప్తుడు పెదనాన్న వరసైన ఏకాంబరాన్ని పిలిచి విషయం చెప్పింది. అప్పుడా పెద్ద మనిషి తన కూతురు వరసైన పావనితో, సరేరా పావని, నువ్వన్నది నిజమేలే, అన్నయ్యకి ఇప్పటికే పెళ్లి వయసు దాటిపోయింది. నీ పెళ్లితో ముడిపెట్టుకుంటే ఇంకా ఆడికి పెళ్ళే కాదు. కాబట్టి వాడికి మా తోడలుడి కూతురు మీనాక్షిని ఖాయం చేస్తే బావుంటది. ఆ అమ్మాయి అయితే మన రవిగాడికి మంచి ఈడు జోడు అవుతుంది. పైగా పిల్ల కూడా మనలోనే ఉంటుంది. ఏమంటావ్?
నేననేదే ఉంది పెదనాన్న, అమ్మా నాన్న పోయాక నువ్వే మాకు పెద్ద దిక్కువి. అందుకే అన్నయ్య పెళ్లి విషయంలో నీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అదే చేయి. పైగా మనలో పెళ్ళైతే మరీ మంచిది కదా పెదనాన్న. ఒకసారి అమ్మాయి వివరాలవి పంపమని చెప్పు, నేను అన్నయ్యతో మాట్లాడతాను
అని చెప్పి మాటిచ్చింది. అలా సంభాషణ ముగిసిన తరువాత సాయంత్రం వరకు కబుర్లతో కాలక్షేపం చేసి ఏకాంబరం బయలుదేరి వెళ్ళాడు. అదే రోజు బాగా చీకటి పడ్డాక ఇంటికొచ్చిన తన అన్నయ్యతో పావని పెళ్లి విషయం చెప్పింది. అప్పుడు రవి ఇలా అంటున్నాడు. సరేరా చెల్లాయ్, మనకి మిగిలిన పెద్ద దిక్కు పెదనాన్నే కదా. తనకి నచ్చితే నాకెట్టాంటి అభ్యంతరమూ లేదు. అంటే తనతో పాటు నీకు నచ్చాలనుకో
ఇప్పుడు మనం నచ్చడాలు అవి పెట్టుకుంటే ఇక నీకు పెళ్ళైనట్టేరా అన్నయ్య. అందుకే పెదనాన్న చెప్తున్నాడు గనక పెళ్లి ఖాయం చేసేసుకుందాం
అని చెల్లెలు చెప్పటంతో రవి కూడా ఇక మారు మాట మాట్లాడలేదు. అలా తక్కువ సమయంలో రవితో మీనాక్షికి పెళ్లి జరిగిపోయింది. కొత్త కోడలిగా మీనాక్షి అత్తారింట్లో అడుగుపెట్టాక ఆ ఇంటికి చిన్న దిక్కైనా పెద్ద దిక్కైనా పావనినే కాబట్టి ఆమె తన వదినమ్మతో ఇలా అంటుంది
చూడు వదినమ్మా, ఇన్నాళ్ళు ఈ ఇంటి బాధ్యతలు నేను చూసుకున్నాను. ఇకపై ఈ ఇంటికి ఏం కావాలన్నా నువ్వే చూసుకోవాలి
అంటూ ఇంటి తాళాలు వదినమ్మ చేతికి అప్పగించింది. అలా కొత్త వదినమ్మ వచ్చాక అంతా సవ్యంగా సాగుతుందని మురిసిపోతున్న సమయంలో మీను గురించి ఆ మరదలికి ఒక షాకింగ్ విషయం తెలిసింది. అదే ఆమెకు చిన్నతనం నుండి పానీపూరి పిచ్చి ఉందని, ఆ కారణంగానే ఆమె పెళ్లికి ఆలస్యమైందని. అందుకే ఆ విషయం తెలిసిన వెంటనే పావని పెళ్లి కుదిర్చిన తన పెదనాన్నని పిలిచి ఇలా అంటుంది.
ఏంటి పెదనాన్న ఇది? వదినికి మరీ ఇంత పానీపూరి పిచ్చుందని ముందెందుకు చెప్పలేదు నాకు?
ఇప్పుడేమైందిరా పావని
ఏమవటమేంటి, కొత్త కోడలు కదా, పైగా నా బాధ్యత అన్నయ్య బాధ్యత చూసుకుంటుందని ఇంటి బాధ్యతలు ఇనపెట్టి తాళాలు అప్పచెప్తే ఈ వదినమ్మకున్న పానీపూరి పిచ్చతో ఇనపెట్టిలో ఉన్న డబ్బు తీసుకెళ్లి రోజు బండంతా తినేసి వస్తుంది. దాచిన డబ్బుని ఆ పానీపూరి దగ్గర తగలేస్తుంది. ఏదో సరదా కోసం ఒకటి అర ప్లేట్లు తింటాం ఎవరైనా సరే, కానీ ఇలా రోజుకో బండెడు పానీపూరి తింటూ మా ఇనపెట్టంతా ఖాళీ చేసి పడేస్తుంది పెదనాన్న. ఇంతకన్నా ఏం కావాలి?
అని ఆ సంబంధం తెచ్చిన పెద్ద మనిషిని చెడామెడా దులిపి పారేసింది. దాంతో ఆ పెదనాన్న తాను చెప్పగలిగిన సంజాయిషి చెప్పి మెల్లగా అక్కడి నుంచి జారుకున్నాడు. ఇక అది మొదలు పానీపూరి పిచ్చి వదినమ్మ వల్ల ఆ మరదలికి తలపోటు మొదలైంది. ఇంట్లో ఎక్కడ డబ్బులు కనిపించినా తీసుకెళ్లి పానీపూరి తినేసొచ్చేది. చివరికి డబ్బులు దొరక్కపోతే అరువైనా పెట్టి తినేసొచ్చేది ఆ వదినమ్మ. ఇలా వదినమ్మ పానీపూరి పిచ్చి వల్ల రవి సంసారం చితకటం మొదలైంది. ఒకరోజు పావనిని ఎవరో పిలవటంతో పేరంటానికి వెళుతూ తన వదినమ్మతో ఇలా అంటుంది.
చూడొదినా, నేను పేరంటానికి వెళ్తున్నాను, కాస్త ఇంటిని కనిపెట్టుకొనుండు. అదేంటి పావని, నాకు చెప్తే నేను వస్తానుగా పేరంటానికి.
ఏం వద్దు తల్లి, నిన్న వెళ్ళేది పెద్ద బజారు మీద నుండి. ఆ దారిలో కుప్పల కుప్పల పానీపూరి బళ్ళుంటాయి. ఇప్పుడు మనం పడుతున్న పాటలు అవి చాలు, మళ్ళీ కొత్తవేం అక్కర్లేదు
అనేసి పావని ఆ పేరంటానికి వెళ్ళిపోయింది. అటు మరదలు వెళ్ళిపోయాక చాటుగా తను అంతకుముందే చేయించిన ఇనప్పెట్టె నకిలీ తాళంతో ఇనప్పెట్టి తెరిచి అందులో ఉన్న కొద్దిగా డబ్బులు తీసుకుంది వదినమ్మ. ఇంతలో వీధి గుండా పానీపూరి బండివాడు కనిపించాడు. ఆ గరం గరం పానీపూరి, గరం గరం అంటూ అతను వెళుతూ ఉండటం విన్నాక వదిన మీనాక్షి గబగబా ఆ పానీపూరి బండి దగ్గరకు వెళ్ళి పానీపూరి యజ్ఞం చేయడం మొదలుపెట్టింది. కాని ఈ పానీపూరి కోసం వచ్చే హడావిడిలో అవతల ఇనప్పెట్టె తెరిచే ఉందన్న సంగతి, ఇంటికి తాళం కూడా వేయలేదన్న సంగతి మర్చిపోయి వెళ్ళి పానీపూరి తింటం మొదలుపెట్టింది. యువతల ఇంట్లో ఇనప్పెట్టె తెరిచుండటంతో ఎవరో దొంగ వెధవచ్చి మొత్తం ఉన్నకాడికి ఊడ్చుకుపోయాడు. తర్వాత పేరంట నుండి వచ్చిన పావనికి విషయం తెలిసింది. అంతే, లబోదిబోమని గొడవ చేస్తూ వదినమ్మని దుమ్మెత్తు పోస్తుంది. అప్పుడు తన అన్నయ్య రవి వస్తాడు. చూడు చెల్లై, అయిందేదో అయిపోయింది. పోలీస్ కంప్లైంట్ ఇచ్చాం కదా, వాళ్ళు చూసుకుంటారులే ఆ దొంగల సంగతి. అయినా నాన్న బ్రతుకున్నప్పుడు ఎప్పుడూ అంటూ ఉండేవాడు కదా, ఏదైనా మన రాతలో ఉన్నదే జరుగుతుందని. ఇది కూడా అంతేనేమో. ఇప్పుడు మీ వదినమ్మనంటే మాత్రం ఏమొస్తుంది చెప్పు, సంసారం వీధిన పడ్డం తప్ప అని తన చెల్లికి చెప్పి సర్ది చెప్పాడు. అలా తాను తప్పు చేసినా సరే తనని ఒక్క మాట కూడా అనని అంత మంచి భర్తకి తన వల్ల నష్టం జరిగిందన్న బాధ వల్ల మీనాక్షి మనసులో ఇలా అనుకుంటుంది
ఛ, నా పానీపూరి పిచ్చి వల్ల ఎంత నష్టం జరిగిపోయింది. ఇక మళ్ళీ జీవితంలో పానీపూరి జోలికి వెళ్ళకూడదు. ఎంత కష్టమైనా ఆ పానీపూరి పిచ్చిని మానుకుంటాను.
అని ఒట్టు పెట్టుకుంది. ఇక ఇదంతా ఇలా ఉంటే ఊళ్ళో పనిలేని జనాల పరామర్శలు, పదే పదే అదే విషయాన్ని గుర్తు చేయటాలు ఎక్కువైపోవటంతో రవి తన చెల్లి భార్యతో ఇలా అంటున్నాడు. చెల్లి, కొంతకాలం మనం ఈ ఊరొదిలి మరేదైనా ఊరు వెళ్ళి అక్కడ ఉందాంరా. ఇక్కడ జనాల రాక్షసానందం ఏంటో గాని మనం నష్టపోతే వాళ్ళకి ఎంతో ఆనందం. ఎవరు చూసినా అదే గొడవ, మీ ఆవిడ వల్ల ఇల్లు దోచేశారంట కదా అని చెప్పి తన మనసులో ఉన్న విసుగుని చెప్పుకున్నాడు రవి. ఇక అనుకున్న ప్రకారమే ఆ ఊరు వదిలి మరో ఊరికి వాళ్ల కాపురం మారింది. ఆ ఊళ్ళో ఒక చిన్న అద్దెలు తీసుకొని ఉన్నదాంట్లోనే గుట్టుగా సంసారం చేసుకుంటున్నారు రవి, మీనాక్షి, పావని. అందులోనూ పానీపూరి పిచ్చి వదినమ్మ కూడా బాగా మారిపోయింది. ఇప్పుడు బుద్ధిగా ఉంటుంది. ఇదిలా ఉంటే ఆ ఊళ్ళో లింగప్ప అనే పెద్ద మనిషి ఉన్నాడు. అతను ఒక వింత మనిషి. అర్థం పర్థం లేని పందాలు కట్టి జనాల బలహీనతలతో ఆటలాడి వాళ్ల ఇళ్ళు ఆస్తులు లాక్కొని తన ఆస్తులు పెంచుకుంటూ ఉంటాడు.
సరిగ్గా ఒక సందర్భంలో రవి వాళ్ళు అద్దెకుంటున్న ఇంటి ఓనరు ఏదో తప్పని పరిస్థితిలో ఆ లింగప్పతో పానీపూరి తినే పందెం కట్టాడు. అందులో ఓడిపోతే వాళ్ళుంటున్న ఇంటితో పాటు ఆ ఊళ్ళో ఆ ఓనర్కి ఉన్న మరో పొలం కూడా లింగప్ప చేతిలోకి పోతుంది. ఆ విషయం పావనికి చెప్పుకొని ఆ ఇంటి ఓనర్ బాధపడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న మీనాక్షి తన ఒట్టుని కూడా గట్టున పెట్టి ఆ ఓనర్తో ఇలా అంటుంది.
మీరేం బాధపడకండి బాబాయ్ గారు. ఒకసారి నా వల్ల మా ఇల్లు గుల్లపడింది. ఇప్పుడు మీ ఇంటిని నేను నిలబెడతాను. మీరు ఏ పరిస్థితుల్లో ఆ పానీపూరి పందెం కాశారో నాకు తెలీదు. కానీ ఆ పందెంలో మాత్రం మిమ్మల్ని నేను గెలిపించి మీ ఇల్లు చేజారకుండా చూస్తాను.
అది కాదమ్మా, పందెం అంటే అంత తేలిగ్గాదు, వాడసలే మెలిక మనిషి అని చెప్పాడు. అప్పుడు మరదలు పావని ఇలా అంటుంది
చూడండి మావయ్య గారు, ఈ పానీపూరి విషయంలో మా వదినమ్మ గురించి మీరేం భయపడకండి. తనకున్న పానీపూరి పిచ్చవాళ్లే మేము ఈ ఊరొచ్చి పడ్డాం. ఆ తర్వాత తన పిచ్చి మానేసుకుంది. మళ్ళీ ఆ దేవుడు అదే సమస్యని మా ముందుకు తెచ్చాడంటే ఏదో కారణం ఉండే ఉంటుందిలేండి. పందానికి మా వదినమ్మ వస్తుందని చెప్పండి.
అని భరోసా ఇచ్చి పంపింది పావని. అలా మరదల మాట ప్రకారమే మీనాక్షి ఆ లింగప్ప పెట్టిన పానీపూరి పందెంలో ఏమాత్రం తగ్గకుండా బండి మీద బండి లాగిస్తూనే ఉంటుంది. చివరికి అక్కడున్న బళ్ళన్నీ ఖాళీ అయిపోయాక లింగప్పకి ఆ పందెంలో తాను ఓడిపోయాడని అర్థమైంది. అందుకే పందెం కాసిన ప్రకారం ఆ ఓనర్ ఇల్లు పొలాన్ని వదిలేశాడు. అప్పుడు ఆనందంతో ఆ ఇంటి ఓనర్ ఇలా అంటాడు. అమ్మా మీనాక్షి, నీ వల్ల ఈరోజు నా పరువు నా ఆస్తి నిలబడ్డాయమ్మా. ఆ దేవుడు కొన్ని విపరీతాల్ని కూడా మంచి చేయడం కోసమే ఇస్తాడని నువ్వు నిరూపించావు తల్లి అని మీనాక్షిని పొగుడుతాడు. ఇక అప్పుడే బయట నుండి ఆనందంగా వచ్చిన రవి తన చెల్లి భార్యలతో ఇలా శుభవార్త చెప్తాడు. చెల్లాయ్ మీను, మన ఊరి పోలీస్ స్టేషన్ నుండి ఫోన్ వచ్చింది. మన ఇనపెట్టి దోచుకున్న దొంగ దొరికాడంట. ఆ డబ్బులు పత్రాలు తీసుకోవడానికి రేపే మన ఊరికి రమ్మన్నారు అని రవి చెప్పడంతో మళ్లీ తమ జీవితాల్లోకి వసంతం వచ్చిందన్న ఆనందంతో ఆ ముగ్గురి ముఖాలు వెలిగిపోయాయి. ఆ విధంగా పానీపూరి పిచ్చి వదినమ్మ వల్ల జరిగిన నష్టం ఆ కుటుంబాన్ని అవమానాల పాలు, ఇబ్బందుల పాలు చేస్తే, మళ్లీ అదే పానీపూరి పందెం వల్ల ఒక అమాయకుడి పరువు నిలబడింది. ఉదయ్పూర్ అనే ఊరిలో లీలా, శ్వేత అనే అత్తాకోడలు ఉన్నారు. వాళ్ళది ఆ ఊళ్ళో కాస్త డబ్బున్న కుటుంబం. పైగా లీలది ఎదుటివారి కష్టాలని చూస్తూ ఉండలేని మనస్తత్వం కావటంతో ఊళ్ళో ఎవరు కష్టాల్లో ఉన్నాను అని తమ ఇంటి గుమ్మం తొక్కినా వారికి తన చేతనైన సహాయం చేసి పంపుతూ ఉండేది. కేవలం ఈ కారణం వల్లే లీలంటే ఆ ఊళ్ళో చాలామందికి ద్వేషం, అసూయ పెరిగాయి. ఒకసారి ఇద్దరు అమ్మలక్కలు లీల గురించి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు.
చూసావా వదినా ఆ లీల బడాయి పనులు? ఆ వెనక వీధి శ్రీధరం లేడు, వాళ్ళ ఇంటి మీదకి బ్యాంకోళ్ళొచ్చి గొడవ చేస్తే ఈ లీల వెళ్ళి ఆ శ్రీధరం తీసుకున్న లోన్కి తన పొలాన్ని షూరిటీ పెట్టి వచ్చిందంట. ఆ తర్వాత బ్యాంకులు లోన్ తీర్చడానికి టైం పెంచి వెళ్ళిపోయారంట. అయినా ఈ లీలకి అందరి చేత మంచిది అనిపించుకోవాలని పిచ్చో లేక బడాయి చూపించుకోవడానికో ఏంటో గాని ఎవరన్నా సహాయం అడిగితే ఆలోచన లేకుండా చేసేస్తుంది. మరే వదినా, అయినా డబ్బు విషయంలో అంత అహంకారంతో ఉంటే లక్ష్మీదేవికి కోపం వచ్చేయదు. చూస్తూ ఉండు, ఎప్పుడూ ఆ లీలకి గట్టి దెబ్బే తగులుతుంది. పోనీ ఆ శ్రీధర్ ఏమైనా మంచోడైతే సహాయం చేసినా ఒక అర్థం ఉంటది. అతని తండ్రి బ్యాంకులో ఐపీ పెట్టి పారిపోయిన వాడే కదా ఒకప్పుడు. ఇప్పుడు ఆ పాపాన్ని ఇతడు అనుభవిస్తున్నాడు. మధ్యలో ఈ మహాతల్లికేంటో నొప్పి
అంటూ ఆమె చేసిన సహాయానికి కూడా పెడార్థాలు తీసుకుంటూ ఆమెని ఆడిపోసుకునే జనం ఆ ఊళ్ళో ఉన్నారు. ఈ విధంగా లీల జీవితం సాగిపోతున్న సమయంలో ఒకరోజు ఆమె కోడలు శ్వేత అత్తగారితో ఇలా అంటుంది.
అత్తయ్య, నేనిలా అంటున్నానని మరోలా అనుకోకండి. ఊళ్ళో చాలామంది మీరు మంచి మనసుతో చేస్తున్న సహాయానికి పెడార్థాలు తీసి మన మీద ద్వేషం పెంచుకుంటున్నారు. వాళ్ళు నాశనమైపోవాలని కోరుకుంటున్న వారిని మీరు ఆదుకోవడం వారికి నచ్చడం లేదో ఏమో. అయినా మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు కదా, తనకి మాలిన ధర్మం మంచిది కాదు అని. మీరు ఈ విషయం గురించి ఆలోచిస్తే మంచిదేమో అత్తయ్య. ఇంతకన్నా మీకు నేనేమీ చెప్పలేకపోతున్నాను
అంటూ ఊళ్ళో జనాల మాటలు, వారి ఆలోచనల గురించి అత్తగారిని హెచ్చరించింది. అప్పుడు అత్తగారు ఇలా బదులిస్తుంది.
చూడమ్మా శ్వేత, ఎదుటివారు కష్టాల్లో ఉన్నారని తెలిసినా కూడా రాయిలాగా ఉండడం నా వల్ల కాదమ్మా. కష్టం అంటే ఏమిటో, ఆ కష్టంలో ఉన్నప్పుడు అందే సహాయం ఒక కుటుంబానికి, ఒక మనిషికి ఎంత ధైర్యాన్నిస్తుందో అనుభవంతో తెలిసిన దాన్ని నేను. అలాంటిది ఒక మనిషి కష్టంలో ఉన్నాను అని వస్తే ఆదుకోకుండా ఉండలేనమ్మా. ఇక ఈ జనం ఏడుపులంటావా, అవి వాళ్ల బుద్ధులని చెప్పేవే కాని మన మనసులని పాడు చేసే అంత గొప్పవి కాదు. ఆయన దేవుడు మనకి ఎంతో కొంత ఇచ్చాడంటే ఒకరి గురించి ఆలోచించమని ఆదేశించినట్టే అని మా బామ్మ ఎప్పుడూ చెబుతూ ఉండేది.
అని కోడలిని సమాధానపరచటంతో శ్వేత అత్తగారి మాటకి ఎదురు చెప్పలేకపోతుంది. ఈ విధంగా మంచి మనసుతో ఎప్పుడూ తోటివారు కూడా బాగుండాలి అని కోరుకునే లీల మంచితనమే ఆమె కొంప ముంచింది. తమ బంధువుల్లో ఒక పెద్ద మనిషికి తన ఆస్తులన్నింటినీ హామీగా పెట్టిన కారణంగా అతను అప్పులు ఎగ్గొట్టి పరారైపోవటంతో లీల ఆస్తులన్నీ బ్యాంకు స్వాధీనం చేసుకుంటుంది. ఒక్కసారిగా లీల జీవితం తారుమారైపోతుంది. ఉన్న ఇంటిని కూడా వదిలేసి పోవాల్సిన పరిస్థితుల్లో పడిపోతుంది లీల కుటుంబం.
అప్పుడు ఆమె పతనాన్ని చూస్తూ ఆమె దగ్గర సహాయం పొందినవారు డబ్బు ఎక్కడ తిరిగి ఇవ్వాల్సొస్తుందేమో అని మొఖాలు చాటేస్తారు. ఇక ఆమంటే ద్వేషం ఉన్నవారు మాత్రం ఇలా అనుకుంటున్నారు
చూసావా వదినా, నేనప్పుడే చెప్పలేదు, ఆ లీలకున్న అమ్మిడిసిపాటికి ఆ దేవుడు ఏనాటికైనా తగిన శాస్తి చేస్తాడు అని. ఇప్పుడు చూడు, లక్ష్మీదేవికి కోపం వచ్చింది, ఆ లీల కొంపని వదిలిపోయింది
అంటూ కష్టాల పాలైన లీలని చూసి ఎగతాళిగా మాట్లాడుకుంటూ ఉంటారు. అనుకోకుండా అటుగా వెళుతున్న లీల చెవిలో ఆ మాటలు పడతాయి. ఇక ఆ రోజు నుంచి ఎవరెవరో లీల మనసుని గాయపరిచే విధంగా మాట్లాడుతూ ఉండటం విని విని ఒకరోజు లీల తన కోడలు శ్వేతతో ఇలా అంటుంది
చూడమ్మా కోడలా, నేను చేసిన తప్పేంటో నాకు తెలీదు, కాని నాకు ఇంతమంది శత్రులు పుట్టుకొచ్చారు. కింద పడిన నన్ను చూసి నవ్వుతున్నారే కాని కనీసం జాలి కూడా పడట్లేదు. ఇలాంటి ఈ జనం మధ్య కొంతకాలం ఉంటే నేను కూడా ఎదుటివారిని ద్వేషించే స్థాయికి దిగజారిపోతానేమో అనిపిస్తుంది. అందుకే వీళ్ళందరికీ దూరంగా వెళ్ళిపోదామమ్మా
అని చెప్పి ఉన్నపలంగా ఊరు వదిలి ఊరి చివరే ఒక ఖాళీ స్థలం ఉంటే అక్కడే ఒక చిన్న పాక వేసుకుని ఉందామనుకుంటారు. అప్పుడు కోడలు అత్తగారితో ఇలా అంటుంది
అత్తయ్య, ఇక్కడ మనం పాక వేసుకోవటం కన్నా ఎక్కువగా ఉన్న వెదురు చెట్లను నరికి ఆ వెదురు బొంగులతో ఇల్లు కట్టుకుంటేనే మంచిదనిపిస్తుంది. మీరేమంటారు? ఏదైతే ఏముందమ్మా, తల దాచుకోవడానికి ఒక నీడే కదా. సరే, నువ్వన్నట్టు వెదురు బొంగుల ఇల్లే కట్టుకుందాం
అని అత్తాకోడలిద్దరూ అనుకొని వాళ్ళిద్దరూ కలిసి ఆ ప్రదేశంలో ఎక్కువగా ఉన్న వెదురు చెట్లని నరికి ఆ వెదురు బొంగులతో ఒక చిన్న ఇల్లు కట్టుకుని అందులో జీవిస్తున్నారు. ఒకరోజు అత్తగారికి ఒక ఆలోచన వస్తుంది. ఇలా అంటుంది
శ్వేత, నాకొక ఆలోచన వచ్చిందే. మా చిన్నతనంలో ఇలా వెదురును ఉపయోగించి చిన్న చిన్న వస్తువులు, అలంకరణ సామాను తయారు చేయడం నేర్చుకున్నానే. ఇప్పుడు మనం బ్రతకడానికి ఏదో ఒక దారి కావాలి కదా. ఇక్కడున్న వెదురుతో అలా బొమ్మలు అవి చేసి పక్కూర్లో సంతలో అమ్ముకుంటే కనీసం మన రోజులు గడవడానికైనా వస్తుంది కదా. ఆలోచన బాగానే ఉందత్తయ్య, అలాగే చేద్దాం
అని వాళ్ళిద్దరూ అనుకుంటారు. ఆ ప్రాంతంలో ఉన్న వెదురు బొంగులు నరుక్కొని తమ వెదురు బొంగుల ఇంట్లో కూర్చొని చిన్న చిన్న బొమ్మలు, అలంకరణ వస్తువులని లీల తయారు చేస్తూ ఉండేది. కోడలు ఆ వస్తువుల్ని తీసుకెళ్లి పక్క ఊర్లో సంతలో అమ్ముకొని వచ్చేది. అలా వారు ఆ వెదురు బొంగుల ఇంట్లో ఉంటూ దాంట్లోనే తమ జీవనోపాధిని వెతుక్కుంటారు. ఒకరోజు కోడలు శ్వేత ఒక పెద్ద కారులో వచ్చి తమ వెదురు బొంగుల ఇంటి ముందు దిగుతుంది. ఆమెతో పాటు మరో పెద్దాయన ఆ కారులో నుంచి దిగుతాడు. శ్వేత తన అత్తగారి దగ్గరికి వచ్చి ఇలా అంటుంది
అత్తయ్య, సంతలో ఒక పెద్ద మనిషి కలిసి మనకొక మంచి ఆఫర్ ఇచ్చారు. అందుకే మీ నిర్ణయం కోసం ఆయనే వెంట పెట్టుకుని తీసుకొచ్చాను. ఈయనే ఆయన
అని పరిచయం చేయటంతో ఆ పెద్ద మనిషి ఇలా అంటాడు.
నమస్కారమమ్మా, మీరు తయారు చేసే ఆ వెదురు ఆర్టికల్స్ మాకు బాగా నచ్చాయి. ఇలాంటి హ్యాండీక్రాఫ్ట్స్కి సిటీలో మంచి ధర దొరుకుతుంది. అందుకే మీ కష్టానికి మీరే ఒక ధర చెప్పండి. ఆ ధర చెల్లించి నేను మీ దగ్గర ఆ ఐటమ్స్ కొని సిటీలో ఉన్న నా పెద్ద గిఫ్ట్ ఆర్టికల్ షాప్లో అమ్ముకుంటాను అని చెప్పటంతో లీల సంతోషంగా ఇలా బదులిస్తుంది.
చాలా సంతోషం బాబు, ఆ దేవుడు మిమ్మల్ని మా కష్టాల్ని తీర్చడానికే పంపాడేమో
అంటూ తమ కష్టానికి తగ్గ ఒక ధరని ఆ వ్యాపారికి చెప్తుంది. అతను అందుకు ఒప్పుకుంటాడు. ఇక అక్కడి నుంచి ప్రతివారం ఆ పెద్ద మనిషి తన ఆటోని పంపించి ఈ అత్తాకోడళ్ళు వారమంతా తయారు చేసిన వస్తువుల్ని తీసుకుని వెళ్ళేవాడు. అలాగే ఏ వారానికి ఆ వారం డబ్బులు కూడా సెటిల్ చేసేసేవాడు. అలా కొద్ది రోజుల్లోనే అత్తాకోడళ్ల కష్టాలు తీరిపోవటంతో ఒకరోజు శ్వేత ఇలా అంటుంది.
అత్తయ్య, ఇప్పుడు మన కష్టాలన్నీ తీరిపోయాయి కనుక ఊళ్ళోకెళ్ళి మరో ఇల్లు కొనుక్కొని అందులోకి వెళ్ళిపోదాం. లేదమ్మా, మన బ్రతుకుని బ్రతుకు తెరువుని చూపించింది ఈ వెదురు బొంగుల ఇల్లే కనుక మనం ఎంత ఎదిగినా దీన్ని వదలడం నాకిష్టం లేదు.
అని అత్తగారు అన్న మాటకి శ్వేత కాదు అని చెప్పలేకపోతుంది. ఈ విధంగా తమకి కలిసొచ్చిన ఆ వెదురు బొంగుల ఇంట్లో ఉంటూ వెదురు ఆర్టికల్స్ తయారు చేసుకుని వాటిని అమ్ముకుంటూ ఆ అత్తాకోడళ్ళు ధనవంతులవుతారు. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.